వాళ్ళ గట్ల మల్లాల గ్రామములనాదో ఆత్మగల్లా పుల్లూరి వారి ఇళ్ళల్ల ఆత్మగల్ల వజ్రమ్మ ప్రాణం పోంగా భర్త యాది కచ్చిండు ఓ నాదా కనకయ్యా. మనకు నలుగురు కొడుకులు అనుకున్నాము, నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు మనకు బిడ్డలు అనుకున్నాము. గాల్లే బిడ్డలు నలుగురు కోడళ్ళు గాల్లే బిడ్డలు. రేపు కుక్కిల పడ్డనాడు నా కోడళ్ళు నాకు బుక్కెడన్నం పెట్టి అరుచుకుంటారు, మాకు మా కొడుకులు మమ్మల్ని అరుచుకుంటారు అనుకున్నవే నాదా. నా ప్రాణం పోవంగ నువ్వు అది కచ్చినవు, కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు అది కచ్చిర్రు. నా నాదరావే నాదా, నా భర్తనే కనకయ్యా, నేను పోతాయున్నా కొడుకులా చేతుల్లా నిన్ను పెట్టి పోతానా, కోడల్లా చేతుల్లా నిన్ను పెట్టిన నాదో కొడుకులు పెట్టిన అన్నవు తిను, కోడళ్ళు పోసిన గంజి తాగు, కొడుకులు పెట్టిన అన్నవు తిను, కోడళ్ళు పోసిన గంజి తాగు, నిన్ను ఏడిళ్ళ పిల్లి కూరలు వేసి పోతారా. నా కొడుకు రారా కొడుకా, పెద్ద కొడుకు శ్రీనివాసు అవ్వను పోతారా, నా కోడలా జ్యోతవ్వా, నా బాగి తీరే బిడ్డో, నా పెద్ద కొడుక శ్రీనన్న, నా కొడుక శ్రీనివాసు, కోడలా జ్యోతవ్వో, మీ మామయ్య పైలమే కోడలా జ్యోతి, బిడ్డ వైరడవే కోడల వైరడవే కోడలా, నువ్వు ఇంటికి పెద్ద కోడలవే అవ్వా, ఆ బిడ్డల్ల బిడ్డల మీ మామను దగ్గరది ఓ కొడుకా రవీందరు, నా కోడలా కలవ్వా, నా కొడుకా పరమేశ్వరు, నా కోడలా ఉమాదేవి, నా కొడుకా సురేందరు, కోడలా మల్లేష్ మహేశ్వరి, నేనెళ్ళిపోతున్ననే అవ్వా. ఈ అయ్యో కొడుకుల్లారా మీరు అందరు కలిసి ఈ ఒక్క గాడా గురుచుండి మీరు అన్నం హీనంగా మిమ్మల్ని తండ్రి అయ్యా మీ బాబు కనకయ్యా, ఏడిల్లా పిల్లి పిల్లి కూనా లెక్క నా భార్య లేదు, నా భార్య లేదు. నన్ను పెద్ద కొడుకు పిలుస్తాడో, చిన్న కొడుకు పిలుస్తాడో, నడిపి కొడుకు పిలుస్తాడో, మూడో కొడుకు పిలిచి నా నలుగురు కోడల్ని పిలిచి మావయ్య అన్నము నిన్ను రమ్మంటారు, నన్ను ఏ కొడుకు పిలిచి నాకు బుక్కడ అన్నం తినమంటారు అని మీరు అన్నం తినంగా మీ బాబు కనుకయ్యా కొడుకో మీ ముఖము చూసుకుంటే బాధపడతాడు, కన్నీళ్ళు ఇస్తాడు. మీరు దగ్గరికి పిలిచి దగ్గరికి పిలుచుకొని తినేది పెట్టుర్రి, తాగేది పోయిర్రి, నేను పోతాయున్నా నా బాకీ తీరే.
దగ్గరికి పిలిచి దగ్గరికి పిలుచుకొని తినేది పెట్టుల్లి తాగేది పోయిర్రి. నేను పోతాయున్నా నా బాకీ తీరే.
అందరిట్లాకెళ్ళి నేను ఎడవాసి పోతన్నా.
అందరిట్లాకెళ్ళి ఏడవాసి పోతున్నా.
అయ్యో కొడుకుల్లారా, అయ్యో నే కోడళ్ళు, నన్ను చూసుకున్నట్టు మీ మామను చూసుకోర్రి, నన్ను అరుచుకున్నట్టు మీ మామ నరుచుకోండి బిడ్డో.
అయ్య కొడుకులారా, అయ్యో కోడలు, నన్ను చూసుకున్నాడు మామను చూసుకోర్రి.
కొడుకులారా కోడల్లారా, నా తల మీద బరువు మీ తల మీద పెట్టిపోతన్నా, నా భుజం మీద కాబట్టి మీ భుజం మీద పెట్టిపోతన్నా. నేను అక్క ఎల్లలకు వాసిన, అన్నదమ్ములకు వాసిన, కొడుకులకు కోడళ్ళకు వాసి, భర్తకు వాసి, మనవల మనవరాళ్ళకు వాసి నేను అడవి నిల్లు కట్టుకుంటారా. నా అయ్యో కొడుకుల్లారా, రేపు తెల్లవారుతే ఏడోళ్ళు వాడబోతా అంటే కొడుకో
అయ్యో కొడుకులారా, రేపు తెల్లవారితే
శిల్ప కావాలని ఒరే రోజు చేయండి కిరణ్ సార్.
కొడుకే, రేపు తెల్లారినాక మీ ఇళ్ళల్లో మీరు పోతా అంటే
నాకు శిల్ప కావాలని.
మీ తండ్రి కనకయ్య మీ కడ్డము తిరిగి, మీ తండ్రి మీ కడ్డము తిరిగి కొడుకులాల నన్ను మరిచి ఉండ కుర్రి మీ అవ్వవే ఇంది కొడుకో, నేనొక్కడినే కొడుకే, నన్ను మరవ కుర్రి కొడుకులారా అని మీ తండ్రి కనుకయ్య మీ కడ్డము తిరిగి కన్నీళ్ళు తీస్తాడు, ఏడుతాడు, తూడతాడు మీ తండ్రి. ఏడు ఏడు తండ్రిని ఎడవనియ కుర్రి, బాధపడే తండ్రిని బాధపడనియ కుర్రి, ఆ ఏడు ఏడు తండ్రికి మీరు తీరయ్య పుర్రి కొడుకులారా. ఆత్మగల్ల వజ్రమ్మ ప్రాణం పోతే భార్య ప్రాణం పోయి భర్తున్నాడు కనకయ్యా కనకయ్య అంటాడు. ఓ బామ్మ వజ్రమ్మ నువ్వే లోకం పోదివి, నాకు దువ్వల్ల మూలలేసినాడు, మనకో బిడ్డ ఉండే పడికి నేను బిడ్డ ఇంటికైనా బిడ్డ ఉండే పడికే నేను బిడ్డల ఇంటికైనా నేను పోదున బామా, మనకు బిడ్డలు ఉండేపటికి బిడ్డలైన నల్లగా పోదునా బామా.
బిడ్డ ఇంటికైనా బిడ్డ ఉండే పడికే బిడ్డ ఇంటికైనా నేను పోదిన భామ. బిడ్డలు కావాలని ఎన్నో పూజలు చేసినా.
మన నలుగురు కొడుకుల తోడ మనకొక్క బిడ్డ కావన్నని మురుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. మనం ఎన్నో దేవతల పూజలు చేసినాం, మనకు ఏ దేవుడు వాడు ఇళ్ళ ఫలమోడి కట్టపాయే. నాకు అటువంటి నలుగురు కొడుకులు ఉన్నారు, కోడళ్ళు తలంత బలగా ఉన్నారు, గాని నాకొక్క బిడ్డ అయితే మంచిగుండన్న రంది నేను పెట్టుకున్నా. నా ప్రాణం పోయేదాకా నాకు బిడ్డ లేదన్న రంది తోటి నా ప్రాణం పోయిందయ్యా. కొడుకులు పెట్టి నన్నవు తినునాదా కనకయ్యా, కోడళ్ళు పోసిన గంజి తాగు, మనవలు దగ్గర తీస్తే గాలే బిడ్డలనుకో, మనవరాలు దగ్గర తీస్తే గాలే నా బిడ్డలనుకో. మీరు కలిసిమెలిసి ఉండుండ్రి, పొత్తుల చుట్టాన్ని పొలవారు దాటుతన్నా. వజ్రం అంటే అందరు నోళ్ళ అర్రి పండు లాంటి దాన్ని నేను. ఈ పైల వారి చెప్పినది వజ్రవ్వా, కొడుకులాని పిలుచుకోని పిలుచుకోని మీ తండ్రి పైల వారి చెప్పినాదా, పైలోకి వెళ్ళినాది వజ్రవ్వా. కన్నా రేపు రేపాటికల్లా ఓనాదో మన ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా, మనకు ఏడు సేడి ఆడవిల్లాలే బాయనయ్యా, ఆడవిల్లారు లేరు వరదరాజా.